Yeah guys, okay good. So yesterday విన్నారా మళ్ళీ ఒకసారి వీడియోని? మనకి డెమో క్లాస్ ఒకసారి రిహార్సల్ చేసినట్టుగా ఒకసారి మళ్ళీ వినండి, క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఓకే, టుడే క్లాస్లో మనం చూసుకుంటే లైక్ ఎస్ఏపి ఎఫ్ఐసిఓ సంబంధించి fi consultant యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏమి ఉంటాయి అనేది మనం డిస్కస్ చేస్తాం. ఈ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది మనకి. ఒక fi consultant ఏవైతే రియల్ టైం వర్క్ చేస్తూ ఉంటాడో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమి తెలుసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. అతను చేయాల్సిన వర్క్ ఏంటి, వాటికి ఎన్ని స్టేజెస్ ఉన్నాయి అనేది మీతో డిస్కస్ చేస్తాను. ఓకే చూడండి. ఓకే, ఒకసారి స్క్రీన్ షేర్ అవుతుందో లేదో కన్ఫర్మ్ చేయండి. ఓకే, కనపడుతుందా స్క్రీను? పీపీటీ కనపడుతుందా? ఒకరు కన్ఫర్మ్ చేయండి.
యా, ఆ, ఆ, కనిపిస్తున్నది కనిపిస్తున్నది.
Yeah done. Okay, ఒకవేళ స్క్రీన్ కనిపించకపోతే ఇన్ఫార్మ్ చేయండి, ఓకేనా? సైలెంట్గా ఉండకూడదు. ఓకే డన్. చూడండి, S A P F I C O S four HANA consultant roles and responsibilities ఏంటి? ఇక్కడ ఒక స్మాల్ డెఫినేషన్ లాగా ఇచ్చున్నాను. fi consultant యొక్క రెస్పాన్సిబిలిటీ చూసుకుంటే F I means finance, C O means controlling అంటారు. ఓకే, ఒక బిజినెస్ అనేది, ఒక క్లయింట్ బిజినెస్ ఏదైతే ఉంటుందో ఆ క్లయింట్ యొక్క బిజినెస్ని ఏ విధంగా fi consultant అనాలిసిస్ చేయాలి. సో వాళ్ళ బిజినెస్ ఎలాంటి టైప్, లైక్ మ్యానుఫ్యాక్చరింగా, ట్రేడింగా, సర్వీసా, అసలు వాళ్ళ నేచర్ ఆఫ్ బిజినెస్ ఏంటి అనేది అనాలిసిస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డిజైన్ చేయాలి. డిజైన్ అంటే లైక్ సో ఆ యొక్క కంపెనీ కంపెనీకి సంబంధించి పర్సన్స్ వాళ్ళ యొక్క బిజినెస్ టైప్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఎవరెవరు అవసరం అవుతారు, కన్సల్టెంట్స్ లైక్ ఎండ్ యూజర్స్ ఎంతమంది అవసరం, fi consultants కావచ్చు, ఓకే, తర్వాత S D consultant, M M consultant, okay, work process ఏంటి అనేది కూడా డిజైన్ చేసుకోవాల్సి వస్తుంది. చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క డేటా నాన్ ఎస్ఏపీలో ఏదైతే ఉంటుందో దాన్ని ఎస్ఏపీలోకి మ్యాప్ చేస్తారు. వాటి యొక్క సంబంధించిన total information like as is information, to be information, documentation ఎలా చేయాలి. తర్వాత ఆ బిజినెస్ ప్రాసెస్ సంబంధించి కాన్ఫిగరేషన్స్ ఏమేమి ఉన్నాయి, పర్చేజ్ ఆర్డర్ ఉందా, సేల్స్ ఆర్డర్ ఉందా, ఓకే, సో తర్వాత మనకి ఏమైనా శాంపుల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, డాక్యుమెంట్ రివర్సల్స్ ఉన్నాయా, అకౌంట్స్ పేయబుల్ ఉందా, అకౌంట్స్ రిసీవబుల్స్ ఉందా, వీటన్నిటిని కాన్ఫిగరేషన్స్ చేయాలి. చేసిన తర్వాత ఆ కాన్ఫిగరేషన్స్ పరంగా ఎంట్రీస్ అనేది కరెక్ట్గా పోస్ట్ అవుతున్నాయా లేదా అనేది టెస్టింగ్ చేయాలి.
చేసిన తర్వాత ఆ ఎండ్ యూజర్స్కి ఏమైనా డౌట్స్ వస్తూ ఉంటే వాటికి ఏ విధంగా ఎఫ్ఐ సపోర్ట్ కన్సల్టెంట్ ఏ విధంగా సపోర్ట్ చేయాలి. సో ఇదంతా కూడా ఎస్ఏపి ఎఫ్ఐ ఎఫ్ఐసిఓలో ఒక కన్సల్టెంట్ యొక్క వర్క్ అనమాట. వీటన్నిటిని కూడా అతను ఒక ప్రాజెక్ట్ వర్క్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకోవాలనేదే fi consultant యొక్క కర్తవ్యం. ఓకే, చూడండి, ఇట్లా చూసుకుంటే దీంట్లో కీ రెస్పాన్సిబిలిటీస్ ఏమున్నాయి fi consultant కంటే టూ ఉన్నాయి, స్ట్రాటజిక్, ఆపరేషనల్ అనేసి. స్ట్రాటజిక్ లెవెల్లో ఏముంటాయి, ఆపరేషనల్ లెవెల్లో requirement gathering and design, implementation, troubleshooting, training, documentation and compliance, M I S and reporting అని చెప్పుకుంటాం. ఓకే, ఫస్ట్ చూసుకుందాం మనం స్ట్రాటజిక్ లెవెల్లో చూద్దాం. సో స్ట్రాటజిక్ లెవెల్లో ఒక fi consultant చేసే పని ఏంటి అంటే ఫస్ట్ ప్లానింగ్ చేస్తారు. ఆ ప్లానింగ్ అంటే ఏంటి అంటే ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో ఆ క్లయింట్ యొక్క టోటల్ బిజినెస్ ప్రాసెస్ని, ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ని, వాళ్ళు చేసే యాక్టివిటీస్ని, వాళ్ళ బిజినెస్ ప్రాసెస్ని మొత్తం తెలుసుకుంటారు. తెలుసుకొని ఆ ప్రాజెక్ట్ ఎలా మూవ్ చేస్తున్నారు, వాళ్ళ బిజినెస్ టోటల్గా ఏ విధంగా మూవ్ అవుతుంది మార్కెట్లో, సో వాళ్ళకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎన్ని ఏరియాస్ ఉన్నాయి, బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళ బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత, ఓకే, ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, ఓకే, పర్ మంత్ ఎంత ఖర్చు అవుతుంది, పర్ మంత్ ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత గూడ్స్ are services purchase చేసి ఏం ఫినిష్డ్ గూడ్స్గా మారుస్తున్నారు, రా మెటీరియల్ పర్చేజ్ చేసి వాళ్ళ యొక్క టోటల్ బిజినెస్ స్ట్రక్చర్ని తెలుసుకుంటారు స్ట్రాటజిక్ లెవెల్లో. ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే Vizag steel company first time వీళ్ళు ఎస్ఏపి సాఫ్ట్వేర్ని యూజ్ చేస్తున్నారు అనుకోండి. అంటే లైక్ ఎలా అని చెప్తాము, ఇప్పుడు వైజాగ్ స్టీల్ కంపెనీలో టాలీనో క్విక్ బుక్సో ఏదో సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు, చిన్న సాఫ్ట్వేర్స్. సో వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళ డేటా మొత్తాన్ని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ టాలీ, క్విక్ బుక్స్ ఇలాంటివి సరిపోవట్లేదు వాళ్ళ బిజినెస్ ప్రాసెస్ని మెయింటైన్ చేయడానికి. సో అలాంటిది పెద్ద సాఫ్ట్వేర్ ఏంటి అంటే ఎస్ఏపి. సో ఇలా డేటా మొత్తాన్ని కూడా ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి, టాలీ నుంచి ఎస్ఏపిలోకి. అలా ఫస్ట్ టైం ఏ కంపెనీ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంటుందో ఫస్ట్ టైం నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటాను మార్చేటప్పుడు మార్చాలనుకున్నప్పుడు సో ఆ వైజాగ్ స్టీల్ కంపెనీ అనేవాళ్ళు ఎవరిని మీట్ అవ్వాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి? వాళ్ళు డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీని కాంటాక్ట్ అవుతారంటే అవ్వలేరు, వాళ్ళకి తెలియదు ప్రాసెస్. బట్ తెలియనప్పుడు ఎవరిని కాంటాక్ట్ అవుతారు అంటే IT కంపెనీస్ని కాంటాక్ట్ అవుతారు. ఈ IT companies work ఏంటి? సో వీళ్ళు mediators, I T companies, T C S, Wipro, H C L, Infosys, వీళ్ళందరూ మీడియేటర్స్ కంపెనీస్. వీళ్ళు ఏం చేస్తారు, ప్రపంచంలో ఉన్న n number of type of manufacturing companies ఏవైతే ఉంటాయో సో వాళ్ళు వాళ్ళ యొక్క డేటాని ఎస్ఏపి సాఫ్ట్వేర్లకి మ్యాప్ చేయాలనుకున్నప్పుడు సో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కు డైరెక్ట్ ఎస్ఏపి కంపెనీతో లింకప్స్ ఉండవు. సో అలాంటప్పుడు ఈ ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉంటాయో వాళ్ళు ఒక మిడ్ అనేది కండక్ట్ చేస్తారు, అంటే ఒక వేలం పాటలా కండక్ట్ చేస్తారు.
కండక్ట్ చేసి IT companies అందరినీ పిలుచుకుంటారు వేలంపాటకి. పిలుచుకొని మా కంపెనీ యొక్క డేటా బిజినెస్ ప్రాసెస్ని ఎస్ఏపి సాఫ్ట్వేర్లోకి మ్యాప్ చేయాలనుకుంటున్నాం, ఎంత ఖర్చు అవుతుంది అని పిలుస్తారు మీట్కి. సో దాంట్లో టీసీఎస్ కంపెనీ వన్ క్రోర్ ఉండొచ్చు, విప్రో టూ క్రోర్స్ అంటుంది, హెచ్సిఎల్ త్రీ క్రోర్స్ ఉంటుంది, ఇన్ఫోసిస్ ఫైవ్ క్రోర్స్ ఉంటుంది. ఎవరైతే తక్కువ అమౌంట్కి వాళ్ళ డేటాని మ్యాప్ చేస్తారో ఎస్ఏపీలకి, మా వైజాగ్ స్టీల్ కంపెనీ ఆ కంపెనీని సెలెక్ట్ చేసుకుంటుంది. తక్కువ అమౌంట్కి తక్కువ టైంలో ఎవరు మ్యాప్ చేస్తారు. సో వాళ్ళందరు బిజినెస్ ప్రపోజల్స్ అన్నీ వింటారు. విన్న తర్వాత సో మేము ఫైనలైజ్కి వస్తారు వైజాగ్ స్టీల్ కంపెనీ, మేము ఫైవ్ క్రోర్స్ టెన్ క్రోర్స్ ఇవ్వలేము, మా మినిమం అమౌంట్ టూ క్రోర్స్, ఆ టూ క్రోర్స్కి వన్ ఇయర్లోనా టూ ఇయర్స్లోనా మా కంపెనీ డేటాని మ్యాప్ చేయగలుగుతారు, ఎవరు చేయగలుగుతారని వాళ్ళు చెప్తారు. అన్ని రకాలుగా కంపెనీస్ ఆలోచించుకొని మన బిజినెస్ ఈ ప్రాజెక్ట్ చేస్తే ప్రాఫిట్ ఉంటుందా లాస్ ఉంటుందా అని క్యాలిక్యులేట్ చేసుకొని ఎవరికి ఓకే అనిపిస్తే వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసుకుంటారు. మధ్యలో ఉన్న IT companies, ఈ for example T C S company pickup చేసుకుంది వైజాగ్ స్టీల్ కంపెనీని. చేసుకున్న తర్వాత ఈ వైజాగ్ స్టీల్ కంపెనీ ఒక డేటాని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలి. సో టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది, ఎస్ఏపి కంపెనీ దగ్గరికి వెళ్ళి సాఫ్ట్వేర్ పర్చేజ్ చేసి అది తీసుకొని వచ్చి వైజాగ్ స్టీల్ కంపెనీలో ఇన్స్టాలేషన్ చేస్తుంది. చేసి బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తుంది. మీడియేటర్ IT companies ఉంటాయి, వైజాగ్ స్టీల్కి ఎస్ఏపి కంపెనీకి మధ్యలో IT companies ఉంటాయి. సో వీళ్ళు మనం ఏం చేస్తారు, మనలాంటి వాళ్ళు ఎన్ నెంబర్ ఆఫ్ పర్సన్స్ రకరకాల సాఫ్ట్వేర్లు నేర్చుకుంటారు. Python, Java, Tally, S A P, QuickBooks, Oracle అందరు నేర్చుకుంటారు చాలామంది హైదరాబాద్, బెంగళూరు పోయి. సో ఈ టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది, ఇంకా కావాలి కదా ఆ Vizag steel company data process చేయాలంటే ఎస్ఏపీలకి వాళ్ళకి ఎంప్లాయీస్ కావాలి. మనలాంటి వాళ్ళు నౌకరీలో అప్లై చేసుకున్నప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ ఉందా లేదా ప్రెషర్ వా చూసి నిన్ను పిక్ చేసుకుంటాయి ఈ IT companies. Pick చేసుకొని ఆ వైజాగ్ స్టీల్ కంపెనీ అండర్లో వర్క్ చేసే విధంగా చేసుకుంటాయి. అదే ప్రజెంట్ మార్కెట్లో జరిగే ప్రాసెస్. ఓకే, ఇది స్ట్రాటజిక్ లెవెల్. తర్వాత సో ఈ స్ట్రాటజిక్ లెవెల్లోనే మనం చూసుకుంటే ఓకే, ఫస్ట్ దీంట్లో ఫంక్షనల్ కన్సల్టెంట్స్ ఉంటారు, టెక్నికల్ కన్సల్టెంట్స్ ఉంటారు. ఫంక్షనల్ కన్సల్టెంట్స్ అంటే ఎవరు? F I consultant, M M consultant, S D consultant, Q M consultant, P P consultant. వీళ్ళందరూ ఫంక్షనల్ కన్సల్టెంట్స్ అంటారు. అంటే ఒక ప్రాజెక్ట్ టేక్ ఓవర్ తీసుకున్న తర్వాత ఈ అందరి కన్సల్టెంట్స్తో పని ఉంటుంది ఎఫ్ఐకి. Technical consultants ABAP, Basis, B I, B W వీళ్ళెవరు? Client యొక్క రిక్వైర్మెంట్స్ తగిన విధంగా ఎస్ఏపి సాఫ్ట్వేర్ లేకపోతే ఈ f i consultant, technical consultants meet అయ్యి అబాపర్తో మాట్లాడి సో ఈ విధంగా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఆ ఎస్ఏపిలో లేవు, కొన్ని ఫ్యూచర్స్ని యాడ్ చేయమని చెప్తారు. సో కాబట్టి సమ్ టైమ్స్ టెక్నికల్ కన్సల్టెంట్స్ కూడా మనకు కావాలి.
ఒక టీమ్ సైజ్ ఎంత ఉంటుంది అంటే ఒక ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత మ్యాక్సిమం సెవెంటీ మెంబర్స్ వరకు అవసరం అవుతారు. దాంట్లో ఒక four or five members F I consultants ఉంటారు. ఓకే, సో తర్వాత project manager conduct kick off meetings client and colleagues. ఇక్కడ మీరు చూసుకుంటే ఒక ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత కిక్ ఆఫ్ మీటింగ్స్ అనేది కండక్ట్ చేస్తారు ప్రాజెక్ట్ మేనేజర్. ఎవరితో? క్లయింట్స్తో, కొలీగ్స్తో. ఈ మీటింగ్స్లలో ఎఫ్ఐ కన్సల్టెంట్స్ అందరూ ఉంటారా అంటే ఉండరు కొన్ని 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 టైమ్స్. ఓకే, సో ఏవైతే మేజర్ మీటింగ్స్ ఉంటాయో ఆ మేజర్ మీటింగ్స్లో ఎవరు మెయిన్గా ప్రాజెక్ట్ మేనేజర్ లేదంటే ఆ ప్రాజెక్ట్ మేనేజర్కి సంబంధించిన ఒక ఇంకో ఎక్స్ట్రా పర్సన్ వాళ్ళు మాత్రమే ఉంటారు. రిమైనింగ్ పర్సన్స్ ఎవరు కూడా ఈ కిక్ ఆఫ్ మీటింగ్స్లో ఉండరు క్లయింట్స్ జరిగేటప్పుడు. అది ఓన్లీ ప్రాజెక్ట్ మేనేజర్ మాత్రమే ఉంటాడు. అతను తెలుసుకుంటాడు టోటల్ ఇన్ఫర్మేషన్, అతను చెప్పిన విధంగా మనం వర్క్ చేస్తూ పోవాలి. ఓకేనా? సో అది ఓకే. సో ఆ project manager kick off meetings వెళ్ళిన తర్వాత క్లయింట్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్న తర్వాత సో వాళ్ళ యొక్క మేజర్ ప్రాజెక్ట్ గోల్ ఏంటి, ప్రాజెక్ట్ ఆబ్జెక్టివ్ ఏంటి, ఎస్ఎల్ఏ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ ఏంటి, so business process of the client ఏంటి అనేది మొత్తం తెలుసుకుంటారు. సో ఆ ప్రాజెక్టు ఎన్ని నెలల లోపల కంప్లీట్ చేయాలి, మ్యాక్సిమం సిక్స్టీన్ మంత్స్. ఇది యాక్చువల్గా మినిమం మ్యాక్సిమం అనమాట. సిక్స్టీన్ మంత్స్ లోపల ఏ ప్రాజెక్ట్ అయినా తీసుకొని కంప్లీట్ చేయాలి. చిన్నదైతే ట్వెల్వ్ మంత్స్లోనే అయిపోతుంది. ఒకవేళ పెద్దదైతే ట్వంటీ మంత్స్ పట్టచ్చు, ట్వంటీ ఫైవ్ మంత్స్ కూడా పట్టచ్చు. బేస్డ్ ఆన్ క్లయింట్ యొక్క బిజినెస్ ఎన్విరాన్మెంట్ బట్టి కావచ్చు, బిజినెస్ సైజ్ బట్టి కూడా మనకు ఉంటుంది. అది స్ట్రాటజిక్ లెవెల్లో అని చెప్పుకుంటాం. నెక్స్ట్ చూసుకుంటే ఆపరేషన్ లెవెల్లో చూసుకున్నాం. ఈ ఆపరేషన్ లెవెల్లో రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్ అని చెప్పుకున్నాం. సో స్ట్రాటజిక్ లెవెల్లో ఏవైతే ఉంటాయో మనకి gather requirements and expected process, understand current process and documentation. Present ఆ కంపెనీకి సంబంధించిన స్టాండర్డ్స్ బిజినెస్ ప్రాసెస్ని కరెక్ట్గా ఎస్టిమేషన్ చేస్తారు. ఓకే, అంటే ఎలా ఆ కంపెనీకి ఆ client like Vizag steel company only ఇండియాలోనే ఉందా, ఆ ఇండియాలో ఏ డిస్టిక్లలో ఉంది, ఏ స్టేట్లలో ఉంది, ఎన్ని బ్రాంచ్ ఏరియాస్ ఉన్నాయి, ఎన్ని ఎంతమంది వెండర్స్ ఉన్నారు, ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఎన్ని అబ్రాడ్ కంపెనీస్లో ఏమైనా ఉన్నాయా ఇలా బ్రాంచెస్, ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ అండ్ డిజైన్ అనేది చూస్తారు. సో ఈ చేసే పద్ధతిలో యాజ్ is to be అంటారు. యాజ్ is information అంటే క్లయింట్ యొక్క ఇన్ఫర్మేషన్, బిజినెస్ ప్రాసెస్ మొత్తము క్లయింటే చెప్పాలి మనకు. సో అది ఎవరు ప్రొవైడ్ చేస్తారు మనకి? క్లయింటే ప్రొవైడ్ చేస్తారు. It is provided by client. దాన్ని యాజ్ is information అంటాం. మనము ఒక క్లయింట్ ప్రా ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత ఆ క్లయింట్ బిజినెస్ గురించి మనకి ఏం తెలియదు కాబట్టి మనం ఏం చేస్తాం? సో ప్రాజెక్ట్ మేనేజర్ ఏం చేస్తాడు? క్లయింట్ దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళ పూర్తి బిజినెస్ ప్రాసెస్ని తెలుసుకుంటారు.
వాళ్ళ కంపెనీస్ ఏ ఇండియాలో ఉన్నాయా, అబ్రాడ్లో ఉన్నాయా, ఇండియాలో ఉంటే ఏ డిస్టిక్లలో, ఏ స్టేట్లలో ఉన్నాయి, ఏ డిస్టిక్లలో ఉన్నాయి, ఎంతమంది వెండర్స్ ఉన్నారు, ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళ బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత పర్ ఇయర్కి, okay, so per month profit and loss ఎంత, బ్యాలెన్స్ షీట్ ఎంత, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు యాజ్ is information ద్వారా. ప్రాజెక్ట్ మేనేజర్ మొత్తం తెలుసుకొని టు బి అంటే it is a future document and estimated document or S A P document. To be information ఏంటి? ఆ క్లయింట్ యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఒక డాక్యుమెంటేషన్ రూపంలో క్లయింట్కి సబ్మిట్ చేస్తాం. ఇదో మీ వర్క్ అంతా అయిపోయింది, మీ డేటా అంతా ఎస్ఏపీలోకి మ్యాప్ చేసాం, లైవ్లో ఎలా చేయాలని కూడా చూపించాం మీ ఎండ్ యూజర్స్కి, ఇది మీ బిజినెస్ ప్రాసెస్ యొక్క డాక్యుమెంటేషన్ అని టు బి ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళకి ఇస్తాం. ఒకవేళ గ్యాప్ అనాలిసిస్ యాజిస్కి టూ బికి ఏదైనా సింక్ కాకపోతే డేటా డిఫరెన్స్ ఏమైనా ఉంటే సో అలాంటప్పుడు గ్యాప్ అనాలిసిస్ అంటారు. ఎక్కడ గ్యాప్ వచ్చింది, క్లయింట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో మిస్టేక్ ఏమైనా జరుగుతుందా, లేకంటే మనం రిసీవ్ చేసుకోవడంలో గ్యాప్ వస్తుందా, లేదంటే క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ ఎస్ఏపిలో లేవా, సో లేనప్పుడు మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం గ్యాప్ అనాలిసిస్లో చేయాల్సి వస్తుంది. తర్వాత scope document, it is an agreement, time line, reports, ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయాలి, ఎంత టైంలో కంప్లీట్ చేయాలి, సో సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ ప్రకారంగా బడ్జెట్ ఎంత కేటాయించుకున్నారు, అంతకు మించి ఏమైనా డబ్బులు ఎక్కువ అవుతుందా లేదంటే తక్కువ అవుతుందా, రిక్వైర్మెంట్ తక్కువ ఉందా, ఎంప్లాయీస్ తక్కువ ఉన్నారా, ఓకే వర్క్ స్లోగా జరుగుతుందా, ఇవన్నీ కూడా అగ్రిమెంట్ అనేది రాసుకుంటారు. బడ్జెట్ మించి ఎక్కువ పోకూడదు, బడ్జెట్ మించి తక్కువ కాకూడదు, కరెక్ట్ బడ్జెట్లో పని అయిపోవాలి. సో ఇవన్నీ కూడా స్కోప్ డాక్యుమెంట్ ద్వారా చూస్తారు. ఓకే, ఇది రిక్వైర్మెంట్స్ అండ్ గ్యాదరింగ్ లెవెల్లో చూస్తారు. తర్వాత operational like implementation. So first ఏం చెప్పాం, ప్లాన్, ఎంప్లాయీస్ ఎంతమంది కావాలి, ఎవరెవరు కావాలి అనేది ప్లానింగ్లో చూస్తాం. Blue print, total business structure, documentation అంటే ఆ బిజినెస్ యొక్క టోటల్ ప్రాసెస్ని డాక్యుమెంటేషన్లో సబ్మిట్ చేస్తాం. ఇప్పుడు ఏదైనా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలి అంటే ఎటుపక్క మనకి బెడ్రూమ్ ఉండాలి, ఎటుపక్క హాల్ ఉండాలి, ఎటుపక్క మనకి బాత్రూమ్ ఉండాలి, ఇవన్నీ ఎలా బ్లూ ప్రింట్ చేస్తారు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి. అదేవిధంగా ఒక క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాసెస్ని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలంటే ఒక బ్లూ ప్రింట్ అనేది తీస్తారు. ఓకే, సో ఆ బ్లూ ప్రింట్లోనే టోటల్ బిజినెస్ ప్రాసెస్ అంతా ఉంటుంది. తర్వాత ఆ బిజినెస్ ప్రాసెస్లో ఆ క్లయింట్ బిజినెస్లో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి దానికి సంబంధించి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేయాలి. Accounts payable, Accounts receivables, automatic payment program, asset accounting, goods and services tax, ఇవన్నీ విత్ హోల్డింగ్ ట్యాక్స్, వీటన్నిటికి సంబంధించి కాన్ఫిగరేషన్స్ అనేవి చేయాలి. చేసిన తర్వాత ఆ కాన్ఫిగరేషన్స్ పరంగా కరెక్ట్గా వర్క్ జరుగుతుందా లేదా, ఎంట్రీస్ కరెక్ట్గా పోస్ట్ అవుతున్నాయా లేదా, సో ఇవన్నీ కూడా టెస్టింగ్లు చేయాలి. Unit testing, security testing, user acceptance testing, ఇవన్నీ టెస్టింగ్లు చేస్తారు. ఎందుకు చేస్తారంటే అవి కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా తెలియాలి. ఒకవేళ మిస్టేక్స్ అయితే గో లెవెల్కి వెళ్ళిన తర్వాత డేటా ఏమైనా తప్పులు పడితే ప్రాజెక్టే క్యాన్సిల్ అయిపోతుంది, అప్పుడు మీ అందరికీ జాబులు ఉండవు. కాబట్టి కరెక్ట్గా వర్క్ అవుతుందా లేదా కాన్ఫిగరేషన్స్ అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. గో లైవ్, గో లైవ్ అంటే real time transactions posting at client place. ఎవరు పోస్ట్ చేస్తారు? సో ఎండ్ యూజర్స్, అంటే TALLY ప్రకారంగా చూసుకుంటే అకౌంటెంట్స్. వీళ్ళు గో లైవ్లో ప్రజెంటేషన్స్ అనేది రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తారు కరెక్ట్గా వర్క్ అంతా అయిపోయిన తర్వాత. ఓకే, కాన్ఫిగరేషన్స్లో టూ లెవెల్స్ ఉంటాయి, base line configuration, final configurations అనేసి. బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్ అంటే daily business activities like accounts payable, accounts receivables, A A, G S T, cost centers. ఇదంతా ఎయిటీ పర్సెంట్ వరకు fi consultant టోటల్ కాన్ఫిగరేషన్స్ చేసేస్తారు. ఇంకా అతనికి కాకుండా ఒక ట్వంటీ పర్సెంట్ ఫైనల్ కాన్ఫిగరేషన్స్ ఎవరు అవసరం అవుతారు అంటే ఎస్డి, ఎంఎం, పీపీ, క్యూఎం వీళ్ళందరూ అవసరం అవుతారు. వాళ్ళు అవసరమైనప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ వరకు వాళ్ళు చేస్తారు, మనకు మనకు సంబంధం ఉండదు. ఏమైనా ఇంటిగ్రేషన్స్ ఏమైనా ఉన్నా, మనకు ఏదైనా కొన్ని తెలియకపోయినా వాళ్ళ ద్వారా ఆ వర్క్ అనేది జరుగుతుంది. ఇది final configurations twenty percent other persons involve అవుతారు దీనిలోకి. Okay, so done. తర్వాత trouble shooting and supporting project. Okay, మనం చూసుకుంటే ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో సపోర్టింగ్ ప్రాజెక్ట్ అన్నాం. ఓకే, పైనేమో మనం స్ట్రాటజిక్ లెవెల్, ఆపరేషన్ లెవెల్ చూసుకున్నాం. టోటల్గా ఏంటి ఆ బిజినెస్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత okay, sometimes business process work అంతా చేసిన తర్వాత ఆ బిజినెస్ ప్రాసెస్లో, ఆ కాన్ఫిగరేషన్స్లో, ఆ ఎంట్రీ పోస్టింగ్లో ఎలాంటి ఎర్రర్స్ రాకుండా ఎండ్ యూజర్స్కి ఇష్యూస్ కానీ, ఇంటిగ్రేషన్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ రాకుండా మనం ఏం చేయాలి, ఒకవేళ వచ్చినా వాళ్ళకి ఏ విధంగా సపోర్టింగ్ చేయాలి ఎండ్ యూజర్స్కి. ఓకే, ఇష్యూస్ వస్తాయి, ఎర్రర్స్ వస్తాయి, వాళ్ళు వాళ్ళు సాల్వ్ చేయలేనట్టు ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, fi consultant సపోర్టింగ్ ఒక పర్సన్ ఉంటాడు. సో వాళ్ళకు టికెటింగ్ టూల్స్ ద్వారా మెయిల్స్ పంపిస్తారు. దాన్ని టికెటింగ్ టూల్ని సర్వీస్ now సాల్మన్ అని చెప్తారు.
ఈ టికెటింగ్ టూల్స్ ద్వారా ఆ ఎర్రర్ ఏంటి అనేది స్క్రీన్ షాట్ తీసి ఆ సర్వీస్ ద్వారా పంపిస్తారు ఇమీడియట్గా మనకి. దాన్ని P one, P two, P three, P four అంటారు. పీ వన్ అంటే హై లెవెల్, పీ టూ అన్నా కూడా high level, P three, P four అంటే మీడియం, లో లెవెల్. సో ఏదైనా వర్క్ చేస్తున్నారు, అర్జెంటుగా ట్రాన్సాక్షన్ పోస్ట్ చేయాలి, పోస్ట్ చేయాలన్నప్పుడు ఎర్రర్ వచ్చింది, అది నీకు తెలియట్లేదు, అంటే ఎండ్ యూజర్కి తెలియడం లేదు, ఇమీడియట్గా నీకు సర్వీస్ టూల్ ద్వారా పంపించాడు. అది ఎందుకంటే ఇమీడియట్గా వర్క్ జరగాలి, మనం ఇమీడియట్గా దాన్ని సాల్వ్ చేయాలి, చేయకపోతే బ్యాడ్ నేమ్ వస్తుంది, బ్యాడ్ నేమ్ వస్తే నీ జాబ్ పోతుంది. ఓకే, సో టూ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ లోపల దాన్ని కంప్లీట్ చేయాలి, ఎందుకంటే ఆ వర్క్ ఆగిపోయి ఉంటుంది, అది కూడా గమనించాలి. అదే P three P four tickets అయితే కొంచెం స్లోగా చేసినా ఏం కాదనమాట. ఓకే, సో ఇమీడియట్గా సర్వీస్ డెస్క్ ద్వారా వాళ్ళకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇమీడియట్గా మనం సాల్వ్ చేయాలి, రిజల్యూషన్, ప్రాబ్లమ్ రిజల్యూషన్ చేయాలి. సో చేసిన తర్వాత వాళ్ళు నీ గురించి ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఓకే ఈ కన్సల్టెంట్ బాగా ఇన్ టైంలో పలుకుతున్నాడు, మా వర్క్ను కూడా చాలా సపోర్టింగ్ చేస్తున్నాడు అని వాళ్ళు మెయిల్స్ ద్వారా రెండు మూడు ఏదైనా నీ గురించి మంచిగా రాస్తే నీకు శాలరీ హైక్స్ ఉంటాయి, బెనిఫిట్స్ కూడా ఉంటాయి, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. తర్వాత ట్రైనింగ్. ఓకే, కాన్ఫిగరేషన్స్ అయిపోయినాయి, ఓకే టెస్టింగ్ కూడా చేస్తున్నారు, గో లెవెల్ కూడా వెళ్ళారు, ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తున్నారు, బాగుంది. ఓకే, ఇదంతా బాగుంది. జరుగుతున్న తర్వాత ఎండ్ యూజర్స్కి కరెక్ట్గా ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు ఎండ్ యూజర్స్ కొత్తగా రిక్వైర్మెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళ వర్క్ ఏం రాకపోయింది అనుకోండి, సో వర్క్ రాకుండా మీరు డైరెక్ట్గా కూర్చొని చెయ్యంటే చేయలేరు. సో కాబట్టి fi consultant ఏం చేయాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి ఎండ్ యూజర్స్కి. ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత గో లైవ్లోకి పంపించే ముందు వాళ్ళకి ఒక వన్ వీక్ టెన్ డేస్ టోటల్గా ట్రై ఎండ్ యూజర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మిస్టేక్స్ చేయకూడదు. ఒకసారి రెండుసార్లు చేస్తే ఓకే, ప్రతిసారి మిస్టేక్లు చేశారంటే ఎక్కువ ఎర్రర్స్ వస్తాయి, అప్పుడు మీకు వర్క్ ప్రెషర్ ఎక్కువ పడుతుంది. కాబట్టి వాళ్ళకు ఏ విధంగా ఎర్రర్స్ రాకుండా మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళకి చెప్పాలి. ఒకవేళ ఏదైనా ఎస్ఏపీలో రిలీజెస్ వస్తే వాళ్ళకి అప్డేషన్ చేయమని చెప్పాలి. వాటిని ఎలా మనం న్యూ వర్షన్లోకి ఫంక్షనాలిటీ పర్ఫామ్ ఎలా చేస్తుంది అనేది కూడా చూపించాలి. వర్షన్స్ ఏమైనా చేంజెస్ అయితే వాటిని ఎలా మార్చుకోవాలనేది కూడా చూపించాల్సి వస్తుంది. ఇదంతా ట్రైనింగ్లో ఒక పార్ట్. ఎండ్ యూజర్స్కి ఇవ్వాల్సిన బాధ్యత fi consultant ట్రైనింగ్లో ఇవ్వాలి. తర్వాత డాక్యుమెంటేషన్ అండ్ కంప్లైంట్స్. ఓకే, ఇక్కడ చూస్తే డాక్యుమెంటేషన్ యాజ్ is information అంటే క్లయింట్ దగ్గర నుంచి fi consultant టోటల్గా ఒక బిజినెస్ ప్రాసెస్ మొత్తాన్ని తెలుసుకుంటారని చెప్పాము. సో తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, వాళ్ళకు వర్క్ అంతా కంప్లీట్ చేసి ఆన్ టైంలో ఇన్ టైంలో అది ఫిఫ్టీన్ మంత్స్ సిక్స్టీన్ మంత్స్లో వర్క్ కంప్లీట్ చేసి డాక్యుమెంటేషన్ ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ వాళ్ళ డీటెయిల్స్ మొత్తం profit and loss balance sheet మొత్తాన్ని మనం వాళ్ళకి సబ్మిట్ చేయాలి.
క్లయింట్కి. మీ వర్క్ కంప్లీట్ చేశాము ఇన్ టైంలో, ఎలాంటి ఎర్రర్స్ లేకుండా పూర్తి వర్క్ అంతా కంప్లీట్ చేశాము, మీ బ్లూ ప్రింట్ ప్రకారంగా మీ బిజినెస్ ప్రాసెస్ని మొత్తం చేసి మీకు సబ్మిట్ చేస్తున్నాము. ఎలాంటి ఎర్రర్స్ ఏమైనా ఉంటే ఒకసారి రీచెక్ చేసుకోండి, ఇంటర్నల్గా కానీ ఎక్స్టర్నల్గా కానీ మీ ఆడిటర్స్ ద్వారా కానీ మీ ప్రాఫిట్ అండ్ లాస్లు కానీ బ్యాలెన్స్ షీట్లు కానీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మొత్తం చెక్ చేసుకోమని ఒకసారి చెప్తాం. వాళ్ళకి డాక్యుమెంటేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఓకే, తర్వాత ఎంఐఎస్ అండ్ రిపోర్ట్స్. ఓకే, ఇవి లాస్ట్లో రిపోర్ట్స్ అనేది సబ్మిట్ చేస్తాం. టోటల్గా documentation related to M I S reports, configurations కానీ, తర్వాత డెవలప్ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ ఫంక్షనల్ టీమ్ ద్వారా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాన్ఫిగరేషన్స్ ఏమేమి చేసాం, మీ బిజినెస్ ప్రాసెస్ ఏంటి, పర్చేజ్ ఆర్డర్ ఉందా, సేల్ ఆర్డర్ ఉందా, సో వాటిని కాన్ఫిగరేషన్స్ ఎలా చేసాం, వాటి యొక్క టీ కోడ్స్ ఏంటి, ఓకే వాటి రిపోర్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఎంఐఎస్ రిపోర్ట్స్ ద్వారా మీకు టోటల్గా చూపించడం జరుగుతుంది. ఓకే, సో ఇది ఒక S A P F I C O S four HANA F I consultant యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. ఇవి అన్నీ కూడా తెలుసుకొని ఉండాలి. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడిగినప్పుడు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏమిటి అని అడిగినప్పుడు ఈ టక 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 మీరు చెప్పగలగాలి. బట్ మనకు జాబ్ చే జాబ్ వెల్ తెచ్చుకోవాలి ఎస్ఏపి ఎఫ్ఐసిఓ అంటే ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ రావాలి. లిమిటెడ్గా నీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పుకొని వాడు అడిగిన వాటికి మినిమం ఇంగ్లీష్లో నువ్వు ఆన్సర్ చేయగలిగే విధంగానే ఉండాలి. ఓన్లీ నేను తెలుగులోనే మాట్లాడతాను సార్ అంటే వర్కౌట్ కాదు. మినిమం బేసిక్స్ ఇంగ్లీష్ స్కిల్స్ ఉండాలి. ఇంగ్లీష్ స్కిల్స్ ఉంటేనే నువ్వు అక్కడ గెట్ ఇన్ అవుతావు. ఓకే, ఇంకా ఎక్స్పీరియన్స్ పెట్టుకుని వెళ్ళాము అంటే మ్యాక్సిమం కొంచెం ఇంగ్లీష్ బాగా ఎక్స్ వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తారు మీ నుంచి. ఎక్కువ ప్రాక్టీస్ చేశారు అంటే రాందంటూ ఏముండదు. మ్యాక్సిమం కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల ఒక పది కంపెనీ కోడ్లలో మీరు చేసినట్లయితే మైండ్లో టీ కోర్స్ కానీ బిజినెస్ ప్రాసెస్ కానీ మొత్తం ఫిక్స్ అయిపోతుంది. దేని తర్వాత ఏం చేయాలి, అకౌంట్స్ పేయబుల్ ప్రాసెస్ ఏంటి, అకౌంట్స్ రిసీవబుల్ ప్రాసెస్ ఏంటి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ప్రాసెస్ ఏంటి, ఓకే సో తర్వాత మనకి ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ ప్రాసెస్ ఏంటి, గ్లోబల్ సెట్టింగ్స్ ప్రాసెస్ ఏంటి, okay with holding tax process ఏంటి, జిఎస్టీ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. ఇవన్నీ తెలుసుకోవాలంటే ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. స్టార్టింగ్లో maximum five hours, six hours, seven hours కూడా పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. ఓకే, ఎందుకంటే స్టార్టింగ్లో నేర్చుకుంటున్నారు కాబట్టి ఎర్రర్స్ ఎక్కువ వస్తాయి, కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, అర్థమయ్యి అయినట్టుగా ఉంటుంది. స్లో స్లోగా వీడియోని ఒకటికి రెండు సార్లు ప్రతి వీడియో కూడా ఏ రోజు క్లాస్ ఆ రోజు కూడా మీరు వీడియోని చూసుకుంటూ చేసుకోవాల్సి వస్తుంది. అలా చేసుకుంటూనే మనకు నీట్గా సబ్జెక్ట్ వస్తుంది. మీరు సబ్జెక్టు నమ్ముకుంటే జాబ్ కన్ఫామ్గా వస్తుంది, సబ్జెక్ట్ నమ్ముకోకుంటే జాబు రాదు. ఓకే, సబ్జెక్ట్ని, మీలో ఉన్న టాలెంట్ని, మీలో ఉన్న ఇంప్రూవ్మెంట్ని, మీలో ఉన్న స్కిల్స్ని రెండింటిని యాడ్ చేసుకుంటే సబ్జెక్ట్ ఆటోమేటిక్గా జాబ్ వస్తుంది.
ఇంకొంచెం లిటిల్ బిట్గా ఇంగ్లీష్ నేర్చుకున్నా చాలు, క్రాక్ చేసేవి ఏమైనా. తర్వాత సబ్జెక్ట్ని కూడా బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా గట్టిన అయిపోతాం, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి ఇంకా guys, any doubts? Anybody? Shiva, Sabresh, Ramanjaneyulu, Gangadhar, any doubts? Hello.
Doubts అయితే ఏం లేవు ప్రజెంట్.
Okay
so practice లో ఏమైనా వస్తే wills will doubts.
okay yeah Sabresh, any doubts? Shiva, any doubts? Shiva?
No doubt <clears throat> present అయితే no doubts.
Okay, done. అర్థమవుతుంది కదా కాన్సెప్ట్, what is what అనేసి?
Yeah yeah
yeah, first మనకు ఒక five days or five days మనకి బేసిక్ క్లాసెస్ ఉంటాయి, థీరీ. తర్వాత సిక్స్త్ డే నుంచి మనకి కాన్ఫిగరేషన్ స్టార్ట్ అవుతాయి. ఈ కాన్ఫిగరేషన్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి, చాలా అంత కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నీట్గా క్లియర్ కట్గా మనం డిస్కస్ చేస్తాం. స్లో స్లోగా చేసుకుంటూ వెళ్ళండి. ఒక్కడ మనం కన్ఫ్యూజ్ అయ్యి ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ ఏది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది రీజనబుల్గా తెలుసుకుంటూ కాన్ఫిగరేషన్ చేయాలి. ఏదో బట్టి కొట్టుకుంటూ దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అదని వస్తుందా లేకోకుండా ఒక సీక్వెన్స్లో నీట్గా ఎందుకు ఇది వచ్చింది, దీనివల్ల దీనికి యూజెస్ ఏంటి, ఇది ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఇదంతా కూడా స్లో స్లోగా చెప్పుకుంటూ వెళ్ళాలి. అలా చేసుకుంటూ వెళ్ళి అండర్స్టాండ్ చేసుకుంటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? Done.
definitely definitely.
Yeah sir, done.
Lokesh, one more thing, మనం సర్వర్ కి మేము ప్రాక్టీస్ కి ఎలా?
యా, నేను ఇస్తాను, యాక్సెస్ ఇస్తాను. ఓకే, so అది అతని సర్వర్ అతని నెంబర్ ఇస్తాను, అతను కాల్ చేసి మీరు సర్వర్ ఇన్స్టలేషన్ చేసుకోవాలి.
Okay
అతను ఒక థౌజండ్ రూపీస్ పే చేసేసి, సో మనకి ఇచ్చే అమౌంట్లోనే థౌజండ్ రూపీస్ పే చేసేసి, ఓకేనా, అతను మీకు సర్వర్ ఇస్తాడు. త్రీ మంత్స్ యాక్సెస్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ త్రీ వన్ థౌసండ్ పే చేసుకుని మళ్ళీ దాన్ని యాక్సెస్ చేసుకోవాలి. ఓకేనా?
okay okay okay
yeah, అది అది నేను చెప్తాను ఎలా అనేసి. త్రీ త్రీ డేస్ బేసిక్ అయిపోయిన తర్వాత మీకు చెప్తాను. Okay,
okay, no problem.
yeah, done. Okay guys, done. Good night. ఇది పీడిఎఫ్ పంపిస్తాను నేను గ్రూప్లో, అది సేవ్ చేసుకోండి, ఒకసారి చదువుకోండి పీడిఎఫ్. ఓకే, ఏ రోజు ఆ రోజు పీడిఎఫ్ పంపిస్తాను, అన్ని డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకుంటూ వచ్చింది. లేదు అంటే లాస్ట్లో నేను అన్ని మీ మెయిల్ యాక్సెస్ ఇస్తాను, వీడియోస్ అన్ని కూడా, పీడిఎఫ్స్ అన్ని.
Lokesh, మీరు నోట్స్ పంపిస్తారా? పీడిఎఫ్?